Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ఈ vlog వచ్చేసి sunday రోజు vlog అండి. sunday వచ్చిందంటే ఫుల్ వర్క్ డే అనిపిస్తుంది నాకు మాత్రం. ఏమో అందరికి అట్లా అనిపిస్తుందో లేదో కానీ నాకు మాత్రం అట్లనే అనిపిస్తుంది. ఆ రోజు పిల్లల యూనిఫామ్లు కానీ ఇంకా ఇంట్లో ఉన్న బట్టలు మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటా నేను. ఇంకా పిల్లల షూస్, యూనిఫామ్స్, ఇంకా పిల్లల గోర్లు తీయడం అవన్నీ పనులు అయితే చేస్తూ ఉంటా. చూడండి ఎన్ని బట్టలు అయినాయో అవన్నీ బట్టలు అయితే క్లీన్గా మంచిగా ఉతికి ఆరేసిన. కానీ ఫుల్ వర్షం పడింది. ఇంకా మధ్యాహ్నం పిండినా కానీ సాయంత్రం ఆరేసిన అనమాట. ఫుల్ వర్షం వచ్చేసింది సడన్గా ఇక్కడ, అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం టైంలో అయితే ఆరేసిన. పర్లేదు, ఇంకా ఎండగొట్టింది, కొంచెం కొంచెం ఆరిపోయినాయి బట్టలు. ఇంకా పిల్లలేమో డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసేస్తే ఇక్కడైతే కూర్చొని తింటా ఉన్నారు. ఇది పింక్ కలర్, పింక్ కలర్ చాలా టేస్టీ ఉంటుంది వైట్ కంటే అనిపిస్తుంది నాకు. చూడండి మా సాత్విక లిప్స్టిక్ లాగా పెట్టేసుకుంది మొత్తం. అది తింటుంటే కలర్ కూడా అట్లనే అంటుకుంటా ఉంది. ఇంకా ఫస్ట్ టైం ఇది తినడం కూడా వీళ్ళు. ఇంకా కొంచెం ఫ్రూట్ అనేది చాలా పండుగ అయిపోయింది. ఇందులో చిన్న చిన్న గింజలు లాగా ఉన్నాయి. పింక్ బాగుంది వైట్ కంటే అనిపించింది. ఇంకా నేనైతే వంట రూమ్లోకి వచ్చేసిన ఈవినింగ్ టైంలో. ఇంకా sunday స్పెషల్గా కొంచెం ఏదైనా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే బగారా రైస్ ఇంకా చికెన్ అయితే వండుదామని చెప్పేసి అన్నీ కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ ఉల్లిపాయలు చూసిరా, మనందు సాత్విక ఇద్దరు కూర్చొని కటింగ్ అయితే చేసి పెట్టిర్రు. చూడండి నేనే షాక్ అయిపోయినా, అమ్మో ఇంత నీట్గా చిన్నపిల్లలు కట్ చేసిరా అనిపించింది. కానీ చాకు తెగుతుండే కదా అనిపించింది. నేను చూడలేదు వాళ్ళు, నేను బయట బట్టలు పిండుకుంటూ కూర్చుంటే వాళ్ళేమో ఇంట్లో మంచిగా ఇట్లా కట్ చేసి పెట్టేసిర్రు. తర్వాత చూపించారు, అమ్మ మేము కట్ చేసినాం అని చెప్పి. ఇంకా ఇక్కడ ప్లేట్లో అన్నీ రెడీ అయితే పెట్టేస్తున్నా బగారన్నం కోసం, ఇంకా చికెన్ కోసం అని చెప్పి. రెండు ఒకటేసారి స్టవ్ పైన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తే అయిపోతుంది అని చెప్పి నేనైతే స్టవ్ పైన పెట్టేస్తున్నా. చూడండి గిన్నెలు ముందే క్లీన్ చేసి పెట్టుకున్నా కూడా మళ్ళీ ఒకసారి కడిగి స్టవ్ పైన పెడతా నేనైతే, ఏమైనా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా మనందు రెడీ చేసిండు చూడండి ఇక్కడ అన్నీ అని చెప్పేసి చూపిస్తా ఉన్నా. అన్నీ అంటే ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి పెట్టేసిండు మనందు. ఇంకా నేనైతే చెప్పిన ఉల్లిపాయలు కానీ ఏవైనా కూడా చాకు తీసుకోవద్దు, మళ్ళీ ఇంకొకసారి కట్ చేయొద్దు మీరు అని చెప్పేసి ఇద్దరికి చెప్పిన. ఎందుకంటే చూసుకోకుండా వాళ్ళకి తెలియదు కదా, చెయ్యి కూడా కట్ అయిందనుకో మనకే టెన్షన్, నాకే టెన్షన్ అనమాట. మళ్ళీ వాళ్ళ చెయ్యి మంచిగా క్లియర్ అయిందాక, ఇప్పుడు ముందే స్కూల్కి వెళ్తున్నారు, హోంవర్క్స్ అవన్నీ రాయాలంటే రిస్క్ అవుతుంది కదా, అందుకని చెప్పి చెప్పిన మళ్ళీ ఇంకొకసారి మీరు చాకు దగ్గరికి వెళ్ళి కట్టింగ్ కానీ ఏం చేయకండి, నేను చేసుకుంటా, కొంచెం లేట్ అయినా అన్నీ రెడీ చేస్తా అని చెప్పేసి. ఇంకా బిర్యానీ అయితే రెడీ చేస్తున్నా. ఇక్కడ బిర్యానీ ఆకు ఫస్ట్ వేసేస్తా, బిర్యానీలో బిర్యానీ ఆకు కంపల్సరీ కదా అందుకని చెప్పి. ఇంకా చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా రెండు గిన్నెలు ఒకటేసారి పెట్టేసి ఇక్కడ ఒక సైడు చికెన్ వండుతున్నా, ఒక సైడు బిర్యానీ అన్నం కోసం అని చెప్పేసి, అంటే బగారన్నం కోసం అని చెప్పేసి ఇంకా చేస్తా ఉన్నా. ఇక్కడ ఫస్ట్ ఉల్లిపాయ అయితే వేసేసిన, తర్వాత అందులో చెక్క, ఇలాచి, లవంగా అవన్నీ ఉంటాయి కదా, అవి కొంచెం దంచి అప్పటికప్పుడు ఆయిల్లో వేసేస్తే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి వేస్తూ ఉన్నా. ఇంకా తర్వాత క్యారెట్ అయితే వేసేసిన. చూడండి ఇట్లా రెడీ అయితే అయ్యింది.
క్యారెట్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూరలో అన్నంలో రెండిట్లలో వేసి ఒకటే స్పూన్ తోటి కలిపేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత పసుపు వేసిన తర్వాత ఇంకా సపరేట్ సపరేట్ స్పూన్స్ పెట్టేసి చేస్తూ ఉంటా. ఇంకా ఇక్కడైతే బగారన్నం రెడీ అయిపోయింది. ఇంకా అందులో ఎసరు పోసేసిన అనమాట. పోపు రెడీ అయిపోగానే అందులో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసిన. కొంచెం కొంచెమే వేస్తాను నేను, మసాలాలు ఎక్కువ అస్సలు వేయను. చికెన్లో మాత్రం కొంచెం ఎక్కువ వేస్తా, కారం ఉంటేనే బాగుంటుంది చికెన్ టేస్ట్ అని చెప్పి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ అయితే వేసేసిన. చూడండి ఇక్కడ ఎసరు అయితే మసులుతూ ఉంది. ఇంకా చికెన్కి కూడా పోపు రెడీ అవుతూ ఉంది. చికెన్ ఆల్రెడీ మా ఆయన ఆఫ్టర్నూన్ తీసుకొని వచ్చిండు. ఇంకా దాంట్లో ఉప్పు, కారం, కొంచెం ఆయిల్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, నిమ్మకాయ అన్నీ వేసి రెడీగా కలిపి పక్కన పెట్టేసిన. చికెన్ క్లీన్ చేసేటప్పుడు కంపల్సరీ అందులో కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మనం క్లీన్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, హెల్తీ కూడా. అందులో ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మకాయ పిండి క్లీన్ చేసుకోవాలి. నేనైతే అలానే చేస్తాను. ఇక్కడైతే బగారన్నంకి ఎసరు వచ్చేసింది, అంటే మసులుతూ ఉంది. ఇంకా అందులో బియ్యం అయితే వేసేస్తూ ఉన్నా. వీడియోలోనేమో చాలా ఫాస్ట్గా కనిపిస్తుంది, ఇంత ఫాస్ట్గా అయిపోవాలి అనిపిస్తుంది కదా మనకి, కానీ అస్సలు కాదు, అది మెల్లిగా అవుతూ ఉంటుంది. ఇంకా వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుంది అని చెప్పి కొంచెం ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేసిన. ఇంకొక సైడ్ బియ్యం వేసేసి ఇంకా ఇట్లా ఖాళీ దొరికినప్పుడల్లా ఇంకా స్టవ్ పైన ఏమైనా ఆయిల్ అదంతా పడుతూ ఉంటుంది కదా, అది మొత్తం అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఎక్కువ శాతం అయితే నా స్టవ్ పైన ఎక్కువ నేను పడనీయను, నాకు స్టవ్ నీట్గా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఈ చికెన్లోకి అని చెప్పేసి మళ్ళీ కొంచెం చెక్క, ఇలాచి, లవంగా, మసాలా పౌడర్ అప్పటికప్పుడు దంచి వేస్తే బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇట్లా వేస్తూ ఉన్నా. ఇంకా ఒట్టి కొబ్బరి కూడా వేస్తాను నేను చికెన్ కర్రీలో. అసలు చికెన్లో కానీ మటన్లో కానీ ఒకప్పుడు బాగా కొబ్బరి యూజ్ చేసేటోళ్ళు, ఇప్పుడు అసలు యూజ్ చేయట్లేరు నాకు తెలిసిన వాళ్ళు కూడా. కానీ కొబ్బరి చాలా మంచిది, హెల్దీ కూడా. ఇంకొకటి టేస్ట్ కూడా వచ్చేస్తుంది. చికెన్లో ఉన్న గ్రేవీ కానీ మటన్లో ఉన్న గ్రేవీ కానీ థిక్నెస్ వచ్చేస్తుంది కదా అనిపిస్తుంది నాకు కొబ్బరి వేయడం వల్ల. ఇంకోటి కొబ్బరి నూనె కూడా హెల్త్కి చాలా మంచిది. అంటే కొబ్బరి నూనె అంటే కొబ్బరి వేయడం వల్ల చాలా హెల్దీ కదా మనకి. కొబ్బరి బెల్లం తింటే కూడా చాలా మంచిది. మా ఇంట్లో అయితే కొబ్బరి ఉందంటే కంపల్సరీ కొబ్బరి బెల్లం అయితే తినిపించేస్తూ ఉంటా పిల్లలకి. ఇంక ఇక్కడ బగారన్నం అయితే రెడీ అయిపోయింది. పైన అయితే కొంచెం క కొత్తిమీర అయితే వేసేస్తా ఉన్నా. ఇక్కడ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసిన. ఇక్కడ చెప్తా ఉన్నా అనమాట, sunday అంటాం కానీ sunday కొంచెం కూడా ఖాళీ అయితే దొరకదు కదా మనకి టైం అని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఇక్కడ బగారన్నం అయిపోయింది, ఇంకా స్టవ్ క్లోజ్ చేసేసిన. ఇంకా ఇక్కడ చికెన్ అయితే అవుతా ఉంది. ఇంకా చికెన్లో కూడా కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన అనమాట. ఇంకా మేము ఆకలి వేస్తుంది, సాయంత్రం అయిపోయింది అని చెప్పేసి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అట్లా అవుతా ఉందన్నమాట, నైట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూర్చొని మేమందరం కలిసి ఇంకా హ్యాపీగా టీవీ చూసుకుంటూ అన్నం అయితే తినేసినాం.
ఇంకా బగారన్నం చికెన్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికైతే చాలా ఇష్టం. ఇంకా వేడివేడిగా అన్నం తింటే చాలా బాగుంటుంది. ఇంకా బయట వర్షం పడతా ఉంది కదా అని చెప్పి నేనైతే వేడివేడిగా తొందరగా వంట చేసేసిన. నాకైతే ఫుల్ ఆకలేసింది, ఎందుకంటే రెండు బకెట్ల బట్టలు అయిపోయినాయి. ఆ బట్టలని క్లీన్ చేసుకోవడము, పిల్లలకి గోర్లు అవన్నీ తీయడము, ప్లస్ వంట రూమ్లో అంతా క్లీన్ చేసుకొని చేసుకునేసరికి ఫుల్ పని అయిపోయింది. నాకు మాత్రం sunday అస్సలు ఖాళీ లేకుండా అయిపోయింది. ఇంకా అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు అయితే కూర్చొని టీవీ అయితే చూసిన. తర్వాత ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్స్కి కావాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ మినపప్పు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేస్తున్నా, ఇడ్లీ టిఫిన్ చేసేద్దామని చెప్పి. ఇక్కడ నేమో డీమార్ట్ నుంచి సామాన్ తెచ్చినా కానీ అసలు సర్దే టైం ఉండట్లేదు. అంటే శారీస్ కుట్టడము, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పని చేయడం, ఇవన్నీ అయ్యేసరికి ఇంకా ఆ కవర్ అలానే ఉంది. ఇంకా డబ్బాలలో పోసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ తీసి నానబెట్టేస్తున్నా. నైట్ అయిపోయిందనమాట, టైము నైన్ అయిపోయింది అప్పటికి. ఇంకా ఒక గ్లాసు మినపప్పుకి నేనైతే మూడు గ్లాసులు రవ్వ తీసుకుంటా ఎప్పుడైనా. రెండు గ్లాసులు పోస్తే ఆరు గ్లాసుల రవ్వ అయితే పోసేస్తాను అనమాట రెండు గ్లాసులు మినపప్పుకి. ఇంకా మంచిగా రెండుసార్లు క్లీన్ చేసిన తర్వాత ఇందులో అయితే వాటర్ పోసి నానబెట్టేస్తా. ఇప్పుడు ఇడ్లీ రవ్వ మినపప్పు కొద్దిగా నానితే ఇంకా టెన్ టెన్ థర్టీ వరకు అట్లా గ్రైండ్ చేయొచ్చు అని చెప్పేసి మర్చిపోయినా. లేదంటే సెవెన్కి అట్లా నానబెట్టుంటే మంచిగా నైన్ వరకు గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకుంటే ఒక పని అయిపోయేది. ఇంకా అన్ని పనులు చేసుకునే టైంలో ఎట్లా గుర్తుంటుందో అస్సలు గుర్తులేదు, మర్చిపోయినా అనమాట. ఇంకా మళ్ళీ పొద్దున్నే ఇబ్బంది అవుతుంది అని చెప్పి సడన్గా గుర్తు రాగానే ఎంబటే వచ్చి నానబెట్టేసిన. చూడండి ఇక్కడ మంచిగా అయితే నానుతా ఉన్నాయి. ఇంకా విపరీతంగా నడుములు గుంజినట్టు అనిపిస్తే వచ్చి ఇంకొక పది నిమిషాలు కూర్చుందాం అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నా. కానీ మా పిల్లలు క్యారమ్ బోర్డ్ ఆడడం అయితే స్టార్ట్ చేసేసారు. చూడండి ఇంకా క్యారమ్ బోర్డు ఆడుతూ ఉన్నారు వాళ్ళు. నైన్ నైన్ నుంచి నైన్ థర్టీ అట్లా అవుతూ ఉంది, ఆడుతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళ ఆట మొత్తం కంప్లీట్ చేయగానే నేనైతే ఇంకా మినపప్పు అయితే గ్రైండ్ చేసేస్తున్నా. ఇంకా కొంచెం ముందు నానబెట్టి ఉంటే ఇంకా బాగుంటుండే, కానీ పర్లేదు కొంచెం వేడి నీళ్ళు పోసేసిన అనమాట. మినపప్పు నానబెట్టినప్పుడు తొందరగా నానుతుంది అనమాట కొంచెం వేడి నీళ్ళు పోస్తే. ఇంకా నేను మెత్తగా గ్రైండ్ చేసేసిన, చాలా మెత్తగా గ్రైండ్ చేసిన, ఎందుకంటే కొంచెం నానలే కదా, ఎక్కువ బరుకు బరుకు పడితే అంత మంచిగా ఉండదు అని చెప్పేసి ఇంకా నానబెట్టేసి మంచిగా కలిపి అయితే ఇందులో పెట్టేస్తున్నా. పెట్టేసి ఇంకా ఈ అంట్లు ఈ అంట్లు తోముకోకపోతే ఇంకా పొద్దున చాలా టెన్షన్ అయిపోతుంది నాకు. ఎందుకంటే ఒక పక్క అంట్లు పెట్టుకొని ఇంకా వంట చేయాలంటే మనశ్శాంతిగా అనిపించదు నాకు. అందుకని చెప్పి ఇంకా ఎంత నైట్ అయినా సరే ఇంకా అంట్లు అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఫస్ట్ ఇవి చాకు క్లీన్ చేసి పెట్టేసుకుంటా, ఎందుకంటే అవి సింక్లో వేసేసిర్రు పిల్లలు తెలియక. సింక్లో అస్సలు వేయొద్దు, ఎందుకంటే మనకు ఆ వాటర్లో కనిపించకుంటే చెయ్యి దిగుతుంది కదా. ఇంకా అందులో వేసారు. ఫస్ట్ చాకులు క్లీన్ చేసి చూడండి ఎన్ని అంట్లు వెళ్తున్నాయో, తోముతున్న కొద్దీ వస్తూనే ఉంటాయి ఈ అంట్లు మా ఇంట్లో మాత్రం. ఇంకా పిల్లలు ఉన్న రోజు ఇంకెక్కువగా అవుతాయి. ఇంకా ఇన్ని వంటలు ఈ అంట్లు అన్నీ తోముకునేసరికి నాకైతే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది అనమాట టైము. చూడండి ఎన్ని ఉన్నాయో అంట్లు.
మేము చాలా వరకు అంట్లు మొత్తం తీసి పైన పెట్టేసినాం, అయినా కూడా ఇంకా అంట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఓన్లీ ఒక్కటే పూట ఇవి. ఆ రోజు ముందే పొద్దున్నే అంట్లు మొత్తం క్లీన్ చేసి పెట్టిన sunday రోజు నైట్ మళ్ళీ ఇన్ని అంట్లు అయిపోయినాయి చూడండి ఒక రోజుకి. ఇంకా మధ్య మధ్యలో వాటిపైన అయితే వాటర్ పోస్తూ ఉంటా, లేకపోతే ఇట్లా ఆరిపోయినట్టు అయ్యి ఇట్లా తెల్ల మరకల్లాగా అవుతాయి కదా, అందుకని చెప్పి అట్లా మంచిగా ఉండవు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ సైడ్కి ఒక కవర్ పెట్టేసిన అనమాట. నేను ఫ్రిడ్జ్లో వేసే కవర్స్ ఆన్లైన్లో బుక్ చేస్తే ఇలా వచ్చినాయి అనమాట. ఇంకా ఇది ఎక్స్ట్రా వచ్చేసింది ఫ్రిడ్జ్ కవరు. ఇంకా ఇది సైడ్కి అయితే పెట్టేసిన, ఇది టప్పర్ వేర్ అనమాట, నానినా కూడా ఇంకేం కాదు. ఇంకా సైడ్కి వాటర్ పడవడం వల్ల ఇట్లా తెల్లగా అయింది. ఇంకా ఈ కవర్ పెట్టడం వల్ల నీట్గా అవుతూ ఉంది, అందుకని చెప్పేసి ఈ కవర్ అయితే పెట్టేసిన. ఇంకా అన్ని సింక్లోకి వేసి ఇంకా అక్కడైతే మంచిగా కౌంటర్ క్లీన్ చేస్తున్నా నేను. ఫస్ట్ కౌంటర్ క్లీన్ చేసుకొని అక్కడ స్టాండ్ పెట్టుకొని అంట్లు వేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కనిపిస్తుంది వీడియోలో, కానీ ఇంత ఫాస్ట్గా తోముకుంటే అంట్లకున్న మురికి వదలదు. మెల్లిమెల్లిగానే తోముతున్నా, కాకపోతే వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి చాలా ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేసిన. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో ఖచ్చితంగా నైట్ టైంలో అంట్లు తోమి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం పెద్ద పని తీరిపోయినట్టు అవుతుంది. ఎందుకంటే అంట్లు అట్లనే ఉండిపోయినాయి అనుకోండి, పొద్దు పొద్దున్నే పిల్లల హడావిడి ఉంటుంది, వంట చేయడం ఉంటుంది, అందులోనే అంట్లు పోయినా ఉన్నాయి అనుకోండి పెద్ద తలనొప్పి అయిపోతుంది అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పి స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాం. కొంచెం వాటర్ వేసి నా స్టవ్ పైన ఎంత తోమినా కూడా నేనైతే వాటి లోపలికైతే వాటర్ పోకుండా సైడ్ల నుంచి ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటా ఎక్కువ శాతం. మళ్ళీ అందులోకి వాటర్ పోతే స్టవ్ మళ్ళీ పెద్ద రాదు, ఖరాబ్ అయితే మళ్ళీ అదొక పెద్ద టెన్షన్. చిన్నగా అయినా కూడా మనకే టెన్షన్, ఎందుకంటే చిన్న సిమ్లో వచ్చేసింది అనుకో వంటలు ఫాస్ట్గా కావు. అందుకని చెప్పి అక్కడ వాటి పైకి మధ్యలో రింగ్స్ లాగా ఉంటాయి కదా, వాటి పైకి నీళ్ళు పోకుండా క్లీన్గా కడిగి పెట్టేస్తాను నేను. ఈ స్టిక్ మాత్రం భలే ఉందండి, చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది కానీ దీంతో క్లీన్ చేయడం వల్ల అసలు తొందరగా క్లీన్ అయిపోతుంది, ఆరిపోతుంది కూడా ఒక పది పదిహేను నిమిషాలలో. గ్యాస్ అన్ని క్లీన్ చేయంగానే నేనైతే ఎంబడే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఇవి మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి మనము. ఎందుకంటే చాలా బ్యాక్టీరియా ఉండిపోతుంది. తోమి అట్లనే పెట్టేసారు అనుకోండి అందులో చాలా బ్యాక్టీరియా వచ్చేస్తుంది. మళ్ళీ అదే తీసుకొని అంట్లు క్లీన్ చేసుకుంటే ఇంకా చాలా బ్యాక్టీరియా ప్లేట్లకు కూడా వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా అంట్లు మొత్తం అయిపోగానే ఆ స్క్రబ్బర్స్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను నేను. కిచెన్ అయితే మొత్తానికి క్లీన్గా అయితే చేసేసిన. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.